చాలామంది సాయిబాబా భక్తులు పిల్లల్ని చదువుల కోసం ఇతరత్రా వ్యాపకాల్లో ఉంచడం సమాజంలో సహజంగానే చాలా చోట్ల మనం చూస్తుంటాము. అంతకు మించి ప్రత్యేకంగా బిడ్డల్ని ఏ విధంగా మనం పెంచాలి, sai భక్తుడిగా ఏ విధంగా మలచాలి అనే ఆలోచన, అవకాశము లేకపోవడం కూడా ఒక కారణం. దీనివల్ల పిల్లల భవిష్యత్తుకు చాలా నష్టం కలుగుతుంది. ఫలానా ఆయన చాలా sai భక్తుడండి, చాలా బాగా సేవ చేస్తారు, కానీ వాళ్ళ అబ్బాయి ఏంటండి అలా అయిపోయాడు, ఇటువంటి సంభాషణ మనం అక్కడక్కడ అప్పుడప్పుడు వింటూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే, ఏ మార్గంలో అయితే మనం నడుస్తున్నామో ఆ మార్గంలో మన తర్వాతి తరాన్ని, అంటే వారి భవిష్యత్తును ఆ మార్గంలోకి తీసుకొని వెళ్ళే ప్రయత్నం మనం చేయకపోవడం. మన పిల్లలను sai మార్గంలోకి తీసుకురావడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. మనం ఇంతకు ముందు చర్చించుకున్నట్లు చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న విషయాలపైన వాళ్లకు అవగాహన కల్పిస్తే మనం సమాజంలో ఎలా బ్రతకాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన వాళ్లకు కలుగుతుంది. ఎవరైనా sai భక్తులను కదపండి, రెండు విషయాలు మనకు తెలుస్తాయి. ఒకటి, సాయిబాబా మార్గంలో ఉన్న తల్లిదండ్రుల పిల్లలు వారికి దూరంగా ఉంటే వారి భావన ఎలా ఉంటుంది అంటే నిర్భయంగా, నిశ్చింతగా ఉంటారు. మా పిల్లలు అమెరికాలో ఉన్నా, ఇంకా ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా సురక్షితంగా ఉంటారు అనే భావన తల్లిదండ్రుల్లో ఉంటుంది. మాతో పాటు మా పిల్లలు కూడా baba భక్తులు కాబట్టి ఖచ్చితంగా వారిని బాబాగారు కనిపెట్టుకుని ఉంటారు అనే ఒక అచంచలమైన విశ్వాసం ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు ఉంటుంది. వేరే దేశాల్లో ఉన్న పిల్లల మనస్తత్వం కూడా వాళ్ళు చేసే ప్రార్థనల్లో ఒకటే ఉంటుంది. మా తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడికి వచ్చాము, baba ఎలాగైనా నువ్వు వాళ్ళని క్షేమంగా ఉండేలా చూడాలి అనే భావన పిల్లల్లో ఉంటుంది. అదే సమయంలో పిల్లల్ని క్షేమంగా baba చూడాలి అనే భావన తల్లిదండ్రుల్లో కూడా ఉంటుంది.
ఒక తరాన్ని మనం ఈ విధంగా తయారు చేస్తే చిన్నప్పటి నుంచి పిల్లల్లో మానవీయ విలువలు పెంపొందించగలిగితే, వాళ్లకు అలవర్చగలిగితే వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ, చిన్నప్పటి నుంచి పిల్లలకు స్కూల్కి వెళ్ళినప్పుడు తోటి విద్యార్థి ఎవరైనా లంచ్ తెచ్చుకోకపోతే తన లంచ్ బాక్స్లోంచి కొంత ఆహారాన్ని బాక్స్ తెచ్చుకోని వారికి పెట్టడం నేర్పించండి. ఏదైనా ప్రత్యేకమైన పదార్థం చేసి పంపినప్పుడు ఎవ్వరికీ పెట్టకుండా నువ్వొక్కడివే తిను అని చెప్పకుండా స్నేహితులతో కలిసి పంచుకో, అందరూ కలిసి తినండి అని నేర్పించగలిగితే పంచుకోవడం అలవాటవుతుంది. పంచుకోవడం, ఇచ్చిపుచ్చుకోవడం, కలిసి ఉండటం అనే తత్వం ఆ చిన్న వయసు నుండే ప్రారంభమవుతుంది. సాయిబాబా మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చక్కటి భవిష్యత్ తరాన్ని ఇలా చేసినట్లయితే మనం తయారు చేయగలుగుతాం. మనం ఆరాధిస్తున్న, కొలుస్తున్నటువంటి సాయిబాబా యొక్క తత్వం ఒక చక్కని తరాన్ని తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. మనం గమనించుకున్నట్లయితే సాయిబాబా వారు శరీరంతో ఉన్నప్పుడు పిల్లల్ని బాగా ప్రేమించేవారు. ఎందుకంటే రేపు భవిష్యత్ సమాజం నిర్మాణానికి వాళ్లే మూల స్తంభాలు. కనుక వాళ్లలో మార్పు తేవడానికి, వాళ్లలో ఒక మానవీయ కోణాన్ని ఆవిష్కరింపచేయడానికి ఆ రోజు తాత్యాసాహెబ్ లాంటి ఒక అల్లరి బాలుణ్ణి ఏ విధంగా మార్చారు, తాత్యాను బాబా ఏ విధంగా ఒక అత్యుత్తమ భక్తుడిగా తయారు చేశారు, అదేవిధంగా పిల్లలకు సంబంధించిన కొన్ని సంఘటనలలోకి, కథలలోకి మనం వెళ్ళగలిగితే శ్యామకు ఒక్కడే కొడుకు ఉద్ధవ్ దేశపాండే బడికి వెళ్ళడానికి బాగా మొరాయిస్తూ ఉండేవాడు. చాలా సందర్భాలలో శ్యామ ఉద్ధవ్ దేశపాండేను తీసుకుని వెళ్ళి బడిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశాడు. శ్యామ బడిపంతులు. ఒకవేళ ఉద్ధవ్ దేశపాండేకు చదువు అబ్బకపోతే పండితపుత్ర పరమసుంఠ అనే నింద మొయ్యాల్సి వస్తుందని చెప్పి శ్యామ కొడుకును బడిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అలా కూర్చోపెట్టినప్పుడు ఉద్ధవ్ దేశపాండే మధ్యలోంచి లేచి వచ్చి మసీదులో బాబా వెనకాల కూర్చునేవాడు.
ఒకానొక సందర్భంలో baba వెనకాల కూర్చున్న ఉద్ధవ్ను శ్యామ బలవంతంగా తీసుకుని వెళ్తుంటే baba అడ్డుపడతారు. ఎందుకు నువ్వు వాణ్ణి అనవసరంగా దండిస్తున్నావు? వాణ్ణి వదిలేయ్. వాడికి బుద్ధి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడు చదువుకుంటాడు. వాడిని కొడితే, బలవంతంగా తీసుకుని వెళ్ళి కూర్చోబెడితే వాడికి చదువు వస్తుందా అంటారు baba. అప్పుడు శ్యామ, baba నేను కొన్ని రోజుల తర్వాత ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాను. వీడు చదవక ఏమీ నేర్చుకోక ఇలా ఉంటే మాకు పొలాలు ఆస్తులు లేవు, మేము భూస్వాములం కాదు. వీడు చదివి కనీసం ఉద్యోగాన్ని సంపాదించుకోకపోతే వీడు బ్రతికేది ఎలా, వీడి జీవితం ఎలా అని అంటాడు. అప్పుడు baba ఒక మాట చెప్తారు. వీడి బాధ్యతంతా నాది, నాకు వదిలేయ్ అంటారు. వీడికి ఉద్యోగం ఎవరిస్తారు అంటే నేను ఇస్తాను అంటారు baba. అప్పటికి ఉద్ధవ్ దేశపాండే వయసు 8-9 సంవత్సరాలు. baba నేను ఉద్యోగం ఇస్తాను, నేను పోషిస్తాను అంటారు. అలా baba పిల్లల్ని అంతగా ప్రేమించేవారు. అలా అని baba ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట తప్పరు కదా. బాబాగారు మహాసమాధి చెందిన తర్వాత షిరిడి సంస్థానంలో ఉద్ధవ్ దేశపాండేకు ఉద్యోగం లభిస్తుంది. బాబాగారు ఏం చెప్పారు? నేను వాడికి ఉద్యోగం ఇస్తాను, వాడిని పోషించే బాధ్యత నాది అని చెప్పారు. వాడి జీవితాన్ని ముందుకు నడిపించే బాధ్యత నా భుజస్కంధాలపై వేసుకుంటాను అన్నారు. వారి మాట పొల్లుపోలేదు, అక్షర సత్యమైంది. బాబాగారితో అనుబంధమున్న పిల్లలకు సంబంధించి వారి భవిష్యత్తుకు సంబంధించిన చాలా కథలు మనం sai గురుకులంలో విని ఉన్నాం. ఏదీ కూడా పిల్లలపైన ఏదీ బలవంతంగా రుద్దకూడదు అనే విషయాన్ని బాబాగారు ఉద్ధవ్ ద్వారా తెలిపారు. ఇంకొక సంఘటన ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. రామచంద్ర అనే కుర్రవాడు ఒకరోజు గోళీలాడుతున్నాడు. తన దగ్గర ఉన్న గోళీలన్నీ పక్కనున్న పిల్లలు గెలిచి తీసేసుకుంటే ఒకే ఒక్క గోళీ ఉంటుంది ఆ రామచంద్ర దగ్గర. ఆ గోళీని కూడా చాలా కోపంగా బండకేసి కొడతాడు. చాలా కోపంగా వస్తుంటే baba వచ్చి అడుగుతారు, ఏమి జరిగింది రామచంద్ర అని.
నా గోళీలన్నీ వాళ్ళు గెలిచి తీసుకుని వెళ్ళిపోయారు, నా దగ్గర గోళీలేమీ లేవు baba అంటాడు. సరే, నీ తరపున నేను గోళీలాడి నీ గోళీలను గెలిచి నీకిస్తాను అంటారు baba. ఆ పిల్లలతో పాటు చిన్న పిల్లాడి వలె బాబాగారు గోళీలాడతారు. ఆ గోళీల ఆట సరదా కోసమో లేక రామచంద్ర అడిగాడనో కాదు. ఇక్కడ ఒక అద్భుతమైన పాఠం రామచంద్రకు చెప్పారు. రామచంద్ర రాధాకృష్ణ ఆయికి ఆ తర్వాతి రోజుల్లో ఈ విషయాలన్నీ చెబుతాడు. ఆ రోజు baba నా గోళీలు వాళ్ల దగ్గర నుండి గెలిచి ఇచ్చాడని నేను సంతోషపడ్డాను. కానీ baba చెప్పిన పాఠం అక్కడ ఏమిటంటే, ఓటమి అనేది సహజం. ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని మళ్ళీ గెలవడం ఎలానో నువ్వు ప్రయత్నం చేయాలి. baba పరమాత్మ అని ఆ వయసులో నాకు తెలియదు, తెలుసుకునే వయసు కూడా నాది కాదు అని రామచంద్ర చెబుతూ ఇంకో మాట చెబుతారు. ఆ రోజు baba వాళ్లతో ఆడి నాకు గోళీలు గెలిచి ఇచ్చి ఆ గోళీలతో ప్రతిసారి నేను ఆడి గెలుస్తూనే ఉన్నాను, ఓడిపోతూ ఉన్నాను. ఓడిపోయినప్పుడు మళ్ళీ కుంగిపోకుండా గెలుపు కోసం నేను ప్రయత్నిస్తున్నాను. అది బాబాగారు నాకు చెప్పిన పాఠమని రామచంద్ర రాధాకృష్ణ ఆయితో చెబుతారు. ఇలా ప్రతి విషయంలో baba చెప్పే పాఠం, ఈ పాఠాలన్నీ మన భవిష్యత్ తరాలకు మనం చెప్పగలిగితే సాయిబాబా మార్గంలో వారి ప్రయాణం చాలా సులువుగా ఉంటుంది. ఆ తర్వాత మరో సందర్భంలో ఇదే రామచంద్ర బడికి పోకుండా మొరాయిస్తూ ఉండేవాడు. తండ్రి ఒకరోజు కర్రతో కొట్టుకుంటూ మసీదు ముందు నుంచి బడికి తీసుకుని వెళ్తుంటాడు. baba అతన్ని ఆపి, నువ్వు కొడితే వాడికి చదువు వస్తుందా? భయంతోనో కొడితేనో చదువు రాదు అని చెప్పి రామచంద్రను మసీదులో కూర్చోపెట్టుకుని, రామచంద్ర, చదువంటే కేవలం అక్షరాలు నేర్చుకోవడం, పదాలు చదవడం కాదు. మనం జీవితాలను చదవడం నేర్చుకోవాలి, మనం జీవితాలను అర్థం చేసుకోవాలి అని బాబాగారు మసీదులోని నేలపైన అక్షరాలు రాసి రామచంద్రకు నేర్పిస్తారు. ఆ రోజు baba నాతో మట్టిలో అక్షరాలు దిద్దిస్తున్నారు అనుకున్నాను, కానీ నాలో దాగి ఉన్న జ్ఞానాన్ని baba వెలికి తీస్తున్నారు అని నేను అనుకోలేదు.
ఎలా అంటే, నాకంటే ముందు ఇద్దరు అక్కలున్నారు, ఒక సోదరుడు ఉన్నాడు. వాళ్ళు 5వ తరగతి 6వ తరగతి వచ్చినా సరే వాళ్ళు తప్పులు లేకుండా రాయలేకపోతున్నారు, తప్పులు లేకుండా చదవలేకపోతున్నారు. అదే మసీదులో అక్షరాలు దిద్దిన నేను కేవలం 2 సంవత్సరాల్లో మరాఠీలో ఉన్నటువంటి అన్ని పదాలను, అన్ని అక్షరాలను పొల్లుపోకుండా రాయగలుగుతున్నాను, చదవగలుగుతున్నాను. పరబ్రహ్మ సహచర్యంలో నాకు లభించినటువంటి అనుగ్రహం అది. నాలో దాగి ఉన్న విజ్ఞానాన్ని, సరస్వతిని బాబాగారు వెలికి తీశారు. ఈరోజు అన్ని పుస్తకాలు చాలా అనాయాసంగా నేను చదవగలను. చదువు ద్వారా వచ్చే సర్టిఫికెట్లు నేను సంపాదించుకోలేకపోవచ్చు, కానీ baba చెప్పిన జీవిత పాఠం, జీవిత సారం ఒక అద్భుతమైన జ్ఞానాన్ని నాలో మేలుకొలిపింది. సమాజంలో ఎవరితో ఎలా మెలగాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనే జ్ఞానాన్ని baba నాకు నేర్పించారు. జ్ఞానం పరివర్తన నాలో వచ్చింది కాబట్టి ఈరోజు మీలాంటి పెద్దవారితో నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను అని రాధాకృష్ణ ఆయితో అంటాడు రామచంద్ర. రాధాకృష్ణమాయి వద్ద రామచంద్రకు ఈ విషయాలు ఎందుకు వచ్చాయి అంటే, అమ్మ మొదటిసారి షిరిడీకి వస్తున్నప్పుడు కోపర్గావ్ స్టేషన్ నుండి రామచంద్ర బండిలో తీసుకువస్తారు. రామచంద్ర వేషమేమో పూర్తిగా పల్లెటూరి వాళ్లా ఉంది. నెత్తికి రుమాలు కట్టుకుని చిరిగిన మామూలు బట్టలు వేసుకున్న వ్యక్తి. చూడడానికి అక్షర జ్ఞానం లేనివాడిలా ఉన్నాడు. కానీ అతని భాష, ప్రవర్తన చూస్తే ఎంతో శుద్ధంగా ఉంది. రాధాకృష్ణ ఆయికి అనుమానం వచ్చి అడుగుతుంది రామచంద్రను, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, కానీ నీ భాష, నీ వాక్కు చూస్తే ఎంతో శుద్ధంగా ఉంది, ఎంతో మర్యాదగా మాట్లాడుతున్నావు, అణకువతో ఉన్నావు, ఇదంతా ఏంటి అని రాధాకృష్ణమాయి అడుగుతారు. అప్పుడు రామచంద్ర ఒకటే చెబుతారు, ఇది baba నాకు పెట్టిన భిక్ష. నా తోటి వారందరూ రోజూ బడికి వెళ్ళి చదువుకుంటే నేను మసీదులో చదువుకున్నాను, baba ఇచ్చిన జ్ఞానం ఇది అని చెబుతాడు. అందుకనే మనం ఈరోజు ప్రత్యక్షంగా భౌతికంగా baba మనతో లేరు. మన పిల్లల్ని ఫిజికల్గా ఆయన చూడరేమో, కానీ ఒక్కసారి మా పిల్లల బాధ్యత మీదే అని బాబాగారికి అప్పగించిన తర్వాత ఏ విధంగా వారిని తీర్చిదిద్దుతారో చూడండి.
బాబాకు అప్పగించడమే కాదు, మన పిల్లలకు baba మార్గంలో ఉన్నటువంటి అద్భుతమైన తత్వాన్ని చాలా చిన్న చిన్న ప్రక్రియల ద్వారా మనం చెప్పగలగాలి. తొలినాళ్లలో చాలా చిన్న చిన్న కథల ద్వారా మనం చెప్పగలిగితే baba తత్వాన్ని వాళ్ళు ఆకలింపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ముద్దుగా sai అని మన బిడ్డకు పెట్టుకున్న పేరుకు ఒక సార్థకత ఉంటుంది. పిల్లలను sai అని పిలుచుకోవడమే కాదు, వాళ్లకు ఆ సాయిలో దాగి ఉన్న ఒక అమృతప్రాయమైనటువంటి ప్రేమధారను మనం అందించగలగాలి. ఈ ప్రేమధారను పిల్లలు ఆస్వాదించగలిగితే వాళ్ళ జీవిత పర్యంతము ఎక్కడా ఏ లోటు ఉండదు. అనేక రకాల ఎగుడు దిగుడులు వస్తాయి, జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. అప్పుడు తుళ్ళి పడకుండా మనమిచ్చిన sai అనే ధైర్యం వాళ్ళ జీవితంలో నిలబడ్డానికి తోడ్పడుతుంది. చిరుప్రాయంలోనే baba తత్వాన్ని గురించి కొద్ది కొద్దిగా మనం చెప్పగలిగితే ఏమవుతుందంటే, baba దగ్గర మనకు లేని చనువు వాళ్లకు వస్తుంది. ఒక తల్లితో తండ్రితో ఒక పిల్లవాడు ఒక విషయం కోసం పోట్లాడతాడో ఆ విధంగా బాబాతో వాళ్ళు పోట్లాడగలుగుతారు. మనం ఆ విధంగా పోట్లాడలేము, ఎందుకంటే మనం మధ్యలో వచ్చాం. ఊహ తెలిసిన తర్వాత 13 ఏళ్లకో, 20 ఏళ్లకో, 30 ఏళ్లకో, 40 ఏళ్లకో మనం baba ఒడిలోకి వచ్చాం. ఊహ తెలిసిన నాటి నుంచి, లోకం తెలిసిన నాటి నుంచి మనం పిల్లలకు బాబాతో సాన్నిహిత్యాన్ని పెంచితే వాళ్లకు సాయితో చక్కటి చనువు ఏర్పడుతుంది. ఏదైనా నిరాటంకంగా అడిగేయగలుగుతారు. పసిప్రాయం నుంచే బాబాతో చనువు పెరిగితే ఇలాంటి ఒక ప్రేమ బంధం బిడ్డకు బాబాకు మధ్య ఏర్పడుతుంది. వాళ్ళు బాబాను మన కుటుంబంలో ఒకరిగా భావిస్తారు. ఇంట్లో అమ్మా నాన్నతో పాటు ఇంకో పెద్దాయన ఉన్నారు. అమ్మా నాన్నని కొని ఇవ్వమని అడిగితే కొన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన మాత్రం ఏదైనా ఇస్తారు అనే ఒక భరోసా వాళ్లలో కలుగుతుంది. చాలామంది పిల్లలు ఈరోజు పసిప్రాయం నుండి బాబాతో ఉన్న సాంగత్యంతో వాళ్లకు చనువు వస్తుంది. ఇది ఎంత మంచి పరిణామం! ఎందుకంటే నేటి యాంత్రిక జీవనంలో కుటుంబంలో ఒకరికొకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు.
ఒక గంటైనా సరదాగా కలిసి కూర్చొని సమయం గడిపే పరిస్థితి అంతకంటే లేదు. కష్టం సుఖం ఒకరికొకరు పంచుకునే వాతావరణం అసలే లేదు. ఎందుకంటే ఏమో, నాకున్న కష్టాన్ని ఒకవేళ నాన్నకు చెప్పినా అమ్మకు చెప్పినా వాళ్ళేమైనా మందలిస్తారా, లేకపోతే ఇంకోటి చేస్తారా అని మనసులో ఉన్న బాధను బరువును దింపుకోవడానికి ఎదురుగా మన బాధను వినే మనసు కావాలి, మనిషి కావాలి. ఈరోజు చాలా ముఖ్యంగా ఆడపిల్లల్లో ఇది చూస్తున్నాం. చాలామంది ఆడపిల్లలు ఏం చేస్తారంటే చిన్నతనంలో తల్లిదండ్రులకు చెప్పుకోలేరు. యుక్త వయసు వచ్చాక అసలే చెప్పుకోరు. వివాహం అయిన తర్వాత కూడా చాలా సమస్యలు చెప్పుకోలేరు. కానీ సాయిబాబా మార్గంలో వాళ్ళు మొదటి నుంచి ఉంటే ప్రతి అడుగులోనూ ప్రతి సమస్యను వాళ్ళు బాబాగారి పటాన్ని ముందు పెట్టుకుని వాళ్ళ బాధను బాబాతో చెప్పుకొని బిగ్గరగా చెప్పుకొని ఏడ్చేటువంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే బాబా మాతో పాటే ఉన్నారు అన్న భావన, నేను చెబితే బాబాగారు వింటారు అనే నమ్మకం కలుగుతుంది. మనోవేదన తొలగి ఎటువంటి కష్టాన్నైనా భరించగలిగే శక్తి వస్తుంది. చాలామంది పిల్లలు ఒక ఇంట్లో మనిషిలాగానే వారి భావాలను బాబాకు చెప్పుకుంటారు. కావలసింది బాబాను అడుగుతుంటారు. ఎంత మంచి పరిణామం ఇది. ఈ విధంగా మనం పిల్లలకి బాబాను చేరువ చేయగలిగితే ఏదైనా సందర్భంలో పిల్లలు వచ్చి తల్లికి తండ్రికి సమస్య చెబితే మనం మొదటగా ఏం చేస్తాం? ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు చెప్పగానే వాళ్ళని తిడతాం. 100కి 99% మంది తల్లిదండ్రులు చేసేది అదే. ఈరోజు సాయిబాబా గురించి తెలిసిన పిల్లలందరూ కూడా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ముందు బాబా పటం దగ్గరికి వెళ్ళి బాబా గారికి చెప్పుకుంటారు. తల్లిదండ్రుల దగ్గర లేని చనువు బాబా గారి దగ్గర ఉంటుంది. తల్లిదండ్రులు మొదటి నుంచి బాబా దయ వలన మనం ఇలా ఉండగలిగాము అని చెబుతారు. మా పెళ్ళైన కొత్తలో మీ నాన్నగారికి వచ్చే జీతం సరిపోలేదు. బాబాగారిని నమ్ముకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ స్థితిలో ఉన్నాము. నిన్నొక మంచి స్కూల్లో వేయగలిగాము అంటే పిల్లల ఆలోచన అప్పుడు ఎటువైపు వెళ్తుంది? సాయిబాబా వైపు వెళ్తుంది.
అప్పుడు వాళ్లకు వచ్చిన ఆలోచనతో బాబాతో చక్కటి చనువు ఏర్పరచుకుంటారు. అంటే మా నాన్నకు ఇంత సహాయం చేసిన ఈయన, ఈ కుటుంబాన్ని ఈ స్థితిలోకి తీసుకువచ్చిన ఈయన ఖచ్చితంగా నా భవిష్యత్తును నన్ను కూడా చాలా ఉన్నతంగా తీర్చిదిద్దుతారు అనే భావన వాళ్ళలో కలుగుతుంది. అటువంటప్పుడు మనం చెప్పిందంతా baba వింటారు, మనం అడిగినవన్నీ baba ఇస్తారు అని దానితో ప్రతి కష్టాన్ని baba గారికి చెప్పుకోవడం మొదలు పెడతారు. ప్రతి ఇష్టాన్ని బాబాతో పంచుకుంటారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు తల్లిదండ్రులతో పాటు మిగతా కుటుంబ సభ్యులు ఉండేవారు. తల్లిదండ్రుల కంటే కూడా తాత దగ్గరో, నాయనమ్మ దగ్గరో, అమ్మమ్మ దగ్గరో, బాబాయి దగ్గరో, ఇంకొకరి దగ్గరో పిల్లలకు చనువు ఉండేది. తల్లిదండ్రులకు చెప్పలేని విషయాలన్నీ కూడా పెద్దవారి దగ్గరకు వెళ్ళి వాళ్లకు చెప్పుకునేవాళ్ళు. ఇష్టమైన బాబాయి దగ్గరో, పిన్ని దగ్గరో, లేక అత్త దగ్గరో, అమ్మమ్మ దగ్గరో చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. పిల్లలు తల్లిదండ్రులకు చెప్పేందుకు జంకుతున్నారు. ఇప్పుడు ఎవరితోనూ స్వేచ్ఛగా చెప్పుకునే పరిస్థితి, అవకాశం లేదు. మరి ఎవరితో స్వేచ్ఛగా చెప్పగలుగుతారు అంటే ఒక్క బాబాగారితో మాత్రమే. మరి ఆయన సమాధానం ఇస్తారా అంటే సమాధానం ఆయన ఫిజికల్గా ఇవ్వలేకపోవచ్చు, కానీ మనస్సును సమాధానపరుస్తారు. baba, నేను చేసింది తప్పా రైటా అని అడిగినప్పుడు మన మనస్సుకే ఆయన సమాధానం చెబుతారు. అవును baba, నేను ఇలా చేసింది తప్పే. తప్పును ఆయన ముందు పిల్లలు ఒప్పుకుంటారు. ఇలా baba మార్గంలో ఉన్న పిల్లలు ఎంతో ఆనందాన్ని పొందుతారు. అందుకు మనం బాబాను పిల్లలకు దగ్గర చేయడానికి వీలైనప్పుడల్లా రోజుకు 2 నిమిషాలో 3 నిమిషాలో ఫలానా అంకుల్కు baba దయ వల్ల కాలు పోయే చోట గోరుకు దెబ్బ తాకింది, ఇంత మేలు చేస్తారు baba అని చిన్న చిన్న విషయాలు వాళ్లకు చెప్పగలిగితే మొదలు పిల్లలకు బాబాపై విశ్వాసం, ప్రేమ కలుగుతుంది. తర్వాత బాబాగారి అమృత లీలలు మరిన్ని తెలుసుకోవాలన్న జిజ్ఞాస పిల్లల్లో పెరుగుతుంది. ఆ మధ్యకాలంలో సాయి టీవీ నిర్వహించిన సాయి కుటుంబం కార్యక్రమానికి కొందరు సాయి బంధువులు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చారు. అమ్మమ్మో నాయనమ్మో లేక తల్లో తండ్రో సాయిబాబా భక్తులైతే పిల్లలకు సాయిబాబా పట్ల ఎంత ఇష్టం ఉంటుంది అనేది మేము చాలా చక్కగా ఆ రోజు గమనించాము. ఒక పెద్దావిడ వాళ్ళ మనవరాల్ని ఎండాకాలం సెలవులకు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఊరు పంపిస్తే నాలుగో రోజు ఆ పాప ఫోన్ చేసింది. అమ్మమ్మ, ఇక్కడ సాయి టీవీ రావడం లేదు, రోజు సాయిబాబా పాటలు వినేదాన్ని, ఇక్కడ రావడం లేదు, నేను హైదరాబాదుకు వచ్చేస్తానని మారాన్ చేసింది. ఆ అమ్మాయి వాళ్ళ నాయనమ్మతో అంటుంది, మీ ఇంట్లో టీవీ మా ఇంట్లో ఉండే టీవీ కంటే చాలా పెద్దది, ఇంత పెద్ద టీవీ పెట్టుకున్నారు కానీ అందులో సాయిబాబా రావడం లేదేంటి? అప్పుడు ఆ పాప వయసు 5 సంవత్సరాలు. పెద్దలు చెప్పే విషయాలని పిల్లలు చిరుప్రాయంలో ఏ విధంగా పట్టుకుంటారు అనడానికి ఈ అమ్మాయి నిదర్శనం. అదేవిధంగా కర్మన్ ఘాట్ నుంచి ఒక భక్తురాలు వాళ్ళ బాబును తీసుకుని వచ్చింది. వాళ్ళ బాబుకి వేడివేడి నీళ్లు పడి చర్మం కాలిపోతే, baba నువ్వు తప్ప దీన్ని ఎవరూ నయం చేయలేరు, డాక్టర్లు చెప్పారట కనీసం 4-5 నెలలు అయితే గాని పిల్లవాడు బయటకు రాడు అని. ఆ పిల్లవాడు వాళ్ళమ్మను ఇలా అడిగాడు, అమ్మా మనకు ఎవరూ లేరమ్మా, నువ్వు సాయిబాబాను నమ్ముతావు కదా, బాబాను అడుగమ్మా, నేను కూడా సాయిబాబాను అడుగుతున్నానమ్మా, ఆయన మాత్రమే చేస్తాడమ్మా అని. తల్లి కొడుకు ఇద్దరూ సాయిబాబాను వేడుకుంటే 45 రోజుల్లోనే గాయాలన్నీ మానిపోయి మామూలుగా స్కూలుకు వెళ్లే స్థితికి వచ్చాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం చిరుప్రాయంలో ఇంత బలంగా ఉంటుంది. పిల్లలు మొక్కగా ఉన్నప్పుడు సాయిబాబా అనే ఎరువు వేసి పెంచితే మొక్క ఎంత బలంగా పెరుగుతుంది అంటే అంత దృఢంగా పెరుగుతుంది. సాయిబాబా మార్గంలో తీసుకువచ్చే పరివర్తన ఇంకా ఎక్కడా మనకు కనపడదు. మనం సాయిబాబా మార్గంలో ఉన్నామని చెప్పడం కాదు, మన పిల్లల్ని ఆ మార్గంలోకి మళ్లించాలి. మళ్ళీ సాయి మార్గంలో సవ్యంగా వెళ్తున్నారా లేదా అనేది బిడ్డల్ని అప్పుడప్పుడు గమనించాలి. మనం కూడా ఒక్కొక్కసారి టెంపరరీ వాటి కోసం మధ్య మధ్యలో అటూ ఇటూ వెళ్తాం. పక్కకు వెళ్ళి ప్రయాసపడ్డం ఎందుకు?